మీరు ఏం వింటున్నారన్నది చాలా ఇంపార్టెంట్. మీరు ఏం వింటున్నారన్నది ముఖ్యం తప్ప మీకు చెబుతున్న వాళ్ళు ఎవరు అనేది మనకొద్దు. మన బ్యాక్గ్రౌండ్తో మనకు పని ఏంటి? మనకు కావాల్సింది బైబిల్తో పని తప్ప నా బ్యాక్గ్రౌండ్తో మీకు పని అండి? ఇప్పుడు నా ఊరేంటో మీకు తెలియాలా? నా డేట్ ఆఫ్ బర్త్ ఏంటో మీకు తెలియాలా? నా కులం ఏంటో మీకు తెలియాలా? నా ఊరేంటో మీకు తెలియాలా? అవసరం లేదు. మరి ఏం కావాలి మీకు? నేను చెప్పే మాటలు కావాలి. నేను చెబుతున్న మాటలు బైబిల్లో ఉన్నాయా? అది కావాలి. బైబిల్ అనుసారంగా ఉందా లేదా? అది మనకు అవసరం. ఎందుకు ఈ మాట చెప్తున్నాడు? కొంతమంది ఏంటంటే వీళ్ళు ఎవరండి, ఫలానా వాళ్ళండి, మనం వెళ్ళకూడదండి, ముందే డిసైడ్ అయిపోతారు, ముందే ఫిక్స్ అయిపోతారు. వీళ్ళు వెనకాల ఎవరున్నారండి? మళ్ళా చెప్తున్నాను కదా, సంస్థలను బట్టి దయచేసి వాక్యాన్ని వినే ప్రయత్నం మీరు ఎప్పుడూ చేయకండి. సత్యాన్ని బట్టి మాత్రమే వాక్యాన్ని వినే ప్రయత్నం చేయండి. నేర్చుకోవలసిన వాడికి ఉండవలసిన మొదటి లక్షణం అది. అంతకు యేసుక్రీస్తు ఎవరు? ఒకసారి యేసు ప్రభును గురించి బైబిల్ ఏం చెప్తుంది? బైబిల్ ఏం చెప్తుంది? ఓకేనా? ఇప్పటివరకు వీళ్ళందరి అభిప్రాయాలు చూసాం. ఇప్పుడు బైబిల్ అభిప్రాయం, బైబిల్ ఏం చెప్పింది అన్నది మనకు ముఖ్యం కాబట్టి ఒకసారి బైబిల్ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. బైబిల్ దగ్గరికి వెళ్ళిపోదాం, బైబిల్లోకి వెళ్ళిపోదాం. యేసు ప్రభువును గురించి బైబిల్ ఏం చెప్తుందో మొట్టమొదట బైబిల్లో పరలోకపు తండ్రి ఉన్నాడా? ఉన్నాడు. ఆయన ఏం చెప్తున్నాడో యేసు ప్రభు గురించి ఆయన సాక్ష్యాన్ని చూద్దాం, తండ్రి సాక్ష్యాన్ని చూద్దాం, యెహోవా దేవుడి సాక్ష్యాన్ని చూద్దాం. యేసు ప్రభు గురించి ఏమంటున్నాడో మత్తయి సువార్త 3వ అధ్యాయం, ముందుగా మత్తయి రాసిన సువార్త 3వ అధ్యాయం, మత్తయి రాసిన సువార్త 3వ అధ్యాయం 17వ వచనం. మత్తయి సువార్త 3వ అధ్యాయం 17వ వచనంలో ఇదిగో ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. ఈయనే నా ప్రియ కుమారుడు అంటున్నాడు. ఎవరు? తండ్రి. ఎక్కడున్నాడు ఆయన? ఆయన పరలోకంలో ఉన్నాడు. తండ్రి అయిన దేవుడుగా ఆయన పరలోకంలో ఉన్నాడు. కుమారుడుగా యేసుక్రీస్తు ఎక్కడున్నాడు? భూమి మీద ఉన్నాడు. పరిశుద్ధాత్మ పావురము వలె యేసు ప్రభుల వారి మీదకి దిగింది. ఆకాశములో నుంచి తండ్రి మాట్లాడుతున్నాడు, పరిశుద్ధాత్మ ఆయన పావురాకారములో యేసు ప్రభుల వారి మీద ఉన్నాడు. యేసు ప్రభుల వారు భూమి మీద ఆ యొర్దాను నదిలో యోహాను గారి ముందు కనబడుతున్నారు. ఇక్కడ ఎంత మంచి సందర్భం, ఎంత చక్కటి సంఘటన అంటే ఇది. ఒకే సమయంలో ముగ్గురు మనకు కనబడుతున్నారు, చూసారా?
అర్థమవుతుందా? ఒకే సమయంలో ముగ్గురు, తండ్రి ఆయన పరలోకంలో ఉన్నాడు, యేసుక్రీస్తుల వారు భూమి మీద శరీరధారిగా ఉన్నాడు, పరిశుద్ధాత్మ పావురం వలె ఆకారంలో. అంటే తండ్రి ఆయన కనబడుతున్నాడు, యేసుక్రీస్తుల వారు ఇక్కడ శరీరధారిగా ఉన్నాడు, పరిశుద్ధాత్మ పావురాకారంలో ఆయన మీదకి వచ్చేసాడు. అంటే ఇక్కడ ముగ్గురు ఎట్ ఏ టైం మనకు వేరువేరుగా చక్కగా మనకు కనబడుతున్నట్లుగా మనం చదువుకుంటున్నాం. ఓకే, ఇందులో మనకు అవసరమైన స్టేట్మెంట్ ఏంటి? తండ్రి స్వయంగా ఏమంటున్నాడు యేసుప్రభుల వారిని? ఇదిగో ఈయనే నా ప్రియమైన కుమారుడు అన్నాడు. ఓకే, ఇది తండ్రి ఇచ్చిన స్టేట్మెంట్ యేసుప్రభు గురించి. ఎవరట ఆయన? దేవుని కుమారుడు, తండ్రి కుమారుడు లేదా దేవుని కుమారుడు. ఒకటి. రెండు, యేసు ప్రభుల వారు ఆయన్ని అడుగుదాం, ఏమయ్యా నువ్వెవరు, ఏమనుకుంటున్నావు, ఏం చెప్తావు నీ గురించి అని యేసు ప్రభుని అడిగితే, యేసు ప్రభు బ్రతుకుండగా ఆయన తన గురించి ఏమని చెప్పుకున్నాడో, ఏమని బోధించాడో ఒకసారి ఆయన మాటల్లోనే మనం చూసినప్పుడు యోహాను సువార్త 18 18వ అధ్యాయము 37వ వచనం. అందుకు పిలాతు, నీవు రాజువా ఆయనను అడగగా, యేసు నీవన్నట్టు నేను రాజుని, సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టితిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని అన్నాడు. యేసు ప్రభు చెప్పిన మాట మనకు కావాలి. ఆయన తన గురించి తను ఏం చెప్పుకున్నాడు? 19వ అధ్యాయం 7వ వచనం, 19వ అధ్యాయం 7వ వచనం. అందుకు యూదులు మాకొక నియమము కలదు, అందుకు యూదులు మాకొక నియమము కలదు, తాను దేవుని కుమారుడనని ఇతడు చెప్పుకొనెను గనుక, తాను దేవుని కుమారుడునని చెప్పుకొనెను గనుక. ఏం చెప్పుకున్నాడట యేసు ప్రభు? యేసు ప్రభు తన గురించి తాను ఏమని చెప్పుకున్నాడు, తన గురించి తను ఏమని క్లెయిమ్ చేసుకున్నాడట ఉన్నంతకాలం? నేను దేవుని కుమారుడను, నేను దేవుని కుమారుడను, నేను దేవుని కుమారుడను. తండ్రి ఏమన్నాడు? ఇదిగో ఈయన నా ప్రియమైన కుమారుడు. యేసు ప్రభుల వారు కూడా ఏమని చెప్పుకుంటున్నాడట తన గురించి తాను? నేను దేవుని కుమారుడను అని చెప్పుకున్నాడట. ఓకే, ఇప్పుడు తండ్రి స్టేట్మెంట్ చూసాం, యేసు ప్రభుల వారి స్టేట్మెంట్ చూసాం. నెక్స్ట్ శిష్యులు అపోస్తుల స్టేట్మెంట్. అపోస్తులలో పేతురు గారు ఆయన మొదటివాడు లేకపోతే పెద్దవాడు అగ్రగణ్యుడు అని అనుకుంటే, ఒకసారి పేతురు గారు ఏమని మాట్లాడుతున్నారో యేసు ప్రభుల వారి గురించి చూద్దామా? మత్తయి సువార్త 16వ అధ్యాయం, మత్తయి రాసిన సువార్త 16వ అధ్యాయం. యేసు ప్రభుల వారు ఫిలిప్పుదైనటువంటి కైసరయ ప్రాంతాలకు వచ్చినప్పుడు మనిషి కుమారుడు ఎవరని చెప్పుకుంటున్నారు అని చెప్పి శిష్యులను అడిగాడు. అప్పుడు శిష్యులు వచ్చి చెప్తున్నారు, అయ్యా బిబ్బి గురించి ఏలియా అంటున్నారయ్యా కొంతమంది, మరి కొంతమంది బాప్తిస్మిచ్చి యోహాను అని చెప్పేసి కొంతమంది అంటున్నారయ్యా, మరికొంతమంది యిర్మీయా అంటున్నారు. ఇదన్నీ కూడా మనుషుల యొక్క అభిప్రాయాలు. అంటే యేసు ప్రభు ఎవరని చెప్పుకుంటున్నారంటే కొందరేమో ఏలియా అని, కొందరేమో బాప్తిస్మిచ్చి యోహాన్ అని, మరి కొందరేమో యిర్మీయా అని చెప్పుకుంటున్నారని మొత్తానికి ఈ విషయాన్ని యేసు ప్రభుకు చెప్పారు. అప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, సరేలే వారి సంగతి పక్కన పెట్టండి, ఇంతకు ముందు మీరేమనుకుంటున్నారు? బాగుందా లేదా? వాళ్ళు ఏమనుకుంటున్నారు అని అడిగినప్పుడు ఏలియా, యిర్మీయా, యోహాను అని చెప్పారు. వారిది బాగానే ఉంది, ఇంతకు మీరేమనుకుంటున్నారు? నాకు అది కావాలి. ఎందుకంటే మీరెవరు? నా శిష్యులు. మీరెవరు? నేను ఏర్పాటు చేసుకున్న వాళ్ళు. కనుక మీకేమైనా నేను అర్థమయ్యానా? మీరేమనుకుంటున్నారు అని అన్నప్పుడు అప్పుడు మాట్లాడుతున్నాడండి ఎవరు? పేతురు గారు. పేతురు గారు మాట్లాడతారు. ఏమంటున్నాడు పేతురు గారు? అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తువు, నీవు సజీవుడవైన దేవుని కుమారుడవైన క్రీస్తువు అన్నాడు. చూసారా బైబుల్ ఎంత సిస్టమేటిక్ గా ఉందో అన్నది మీకు తెలియాలి. తండ్రి ఏమని సాక్ష్యం ఇచ్చాడు? ఇదిగో ఈయనే నా ప్రియమైన కుమారుడు అన్నాడు. యేసు ప్రభుల వారు ఏమని తను చెప్పుకున్నాడట? ఈయన నేను దేవుని కుమారుడను అని చెప్పుకున్నాడు. ఇప్పుడు ఇక్కడ పేతురు గారు కూడా ఏమని మాట్లాడుతున్నారు? అయ్యా నువ్వు సజీవుడమైన దేవుని కుమారుడు అనగానే పేతురు గారు ఏమన్నారు? షటాప్ అన్నాడా? ఏం మాట్లాడుతున్నావు అన్నాడా? బుర్ర ఉందా అన్నాడా? బుద్ధి ఉందా అన్నాడా? నీకు అర్థమయ్యా నేను అన్నాడా? అనలేదు. షటాప్ అనలేదు, షబాష్ అన్నాడు పేతురును. పేతురు నువ్వు ధన్యుడు పేతురు అన్నాడు. పరలోకములో ఉన్నటువంటి తండ్రి నీకు ఈ సంగతి బయలుపరిస్తేనే తప్ప నరులెవరూ నీకు బయలుపరచలేదు. అంటే ఎవరు తెలియచేశారన్నమాట పేతురు గారికి కూడా ఈ సంగతి? పరలోకపు తండ్రి నీకు బయలుపరిచాడు, అందుకే నువ్వు చెప్పగలిగావయ్యా నేను దేవుని కుమారుడనని. ఎంత బాగుందో తెలుసు కదండి. బైబిల్ ఎక్కడ కూడా తప్పులు ఉండవండి. మనం అర్థం చేసుకోవడంలో తప్పు తప్ప బైబిల్లో తప్పులు అసాధ్యం అండి. ఓకే, బాగుంది. తండ్రి చూసాం, యేసుప్రభు చూసాం, పేతురు గారు చూసాం. నెక్స్ట్ లూకా సువార్త 8వ అధ్యాయం చదువుతున్నప్పుడు అక్కడ దయ్యాలు కూడా మాట్లాడతాయండి. దయ్యాలు కూడా ఏమన్నాయో ఒక్కసారి లూకా సువార్త 8వ అధ్యాయం, లూకా వ్రాసిన సువార్త 8వ అధ్యాయం, చాలా మంచి సంగతులు. లూకా సువార్త 8వ అధ్యాయం 28వ వచనం, లూకా సువార్త 8వ అధ్యాయం 28లో, వాడు యేసును చూచి కేకలు వేసి, వాడు యేసును చూచి కేకలు వేసి ఆయన ఎదుట సాగిల పడిపోయి, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా.
సర్వోన్నతుడైన దేవుని కుమారుడా. సర్వోన్నతుడంటే, సర్వోన్నతుడు అంటే ఏంటి? సర్వములో ఉన్నతమైన వాడు, సర్వములో ఉన్నతమైన వాడు. ఇక ఆయన మించిన వాడెవడు లేడు. ఆయన ఎవడు? సార్వభౌముడు. ఎవరైనా దేవుడు. దేవుని కుమారుడా, దేవుని కుమారుడా ఎవరంటున్నారండి? దయ్యాలు. బా ఏమండి, దయ్యాలను కూడా మనం మెచ్చుకోవచ్చు కదండి ఈ ఈ ఈ ఒక్క విషయంలో. అంటే దయ్యాలకు కూడా అర్థమైపోయిందండి యేసు ప్రభు ఎవరో. దయ్యాలకు అర్థమైంది, మరి మనకు అర్థం కాలేదు, రకరకాలుగా మాట్లాడుతున్నారు అని అంటే అసలు ఏవి దయ్యాలు, ఎవరు దయ్యాలు? ఆ దయ్యాలు కరెక్ట్గా పలికాయి, కరెక్ట్గా పిలిచాయి, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా అని. ఓకే, దయ్యాలు కూడా యేసు ప్రభును దేవుని కుమారుడుగానే మాట్లాడుతున్నాయి. ఇక చివరగా అంటే యేసు ఎవరు అన్న విషయాన్ని గురించి మాట్లాడుతున్నప్పుడు, యేసు ఎవరైనా బైబిల్ చెబుతుంది అన్న విషయాన్ని గురించి మనం మాట్లాడుతూ అలా ముందుకు వెళ్ళిపోతే, ఇంకా ఒక్కసారి ఆ శతాధిపతి యేసు ప్రభులో చనిపోతారు కదా, సిలువలో చనిపోయినప్పుడు ఆ సిలువకు దగ్గరగా ఉన్నటువంటి శతాధిపతి ఒక ఆయన యేసు ప్రభును చూచి ఏమని తెలుసుకున్నాడో, అతను ఏమని మాట్లాడుతున్నాడో, మత్తయి సువార్త 27వ అధ్యాయం, మత్తయి సువార్త 27వ అధ్యాయం, మత్తయి రాసిన సువార్త 27వ అధ్యాయము 54వ వచనం, మత్తయి సువార్త 27వ అధ్యాయము 54వ వచనంలో శతాధిపతియు మరియు అతనితో కూడా యేసుకు కావలియున్న వారును భూకంపమును జరిగిన కార్యములన్నిటినీ చూచి మిక్కిలి భయపడి నిజముగా ఆయన దేవుని కుమారుడని చెప్పుకున్నది. శతాధిపతి కావచ్చు, మిగిలిన వాళ్ళందరూ కూడా జరిగిన కార్యాలు ఏం జరిగాయి అడుగుతున్నానండి. యేసు ప్రభు చనిపోయాడు, ఏం జరిగింది ఆ రోజు? యేసు ప్రభు శిలువలో ప్రాణం విడిచాడు, ఏం జరిగింది? యేసు ప్రభుల వారు సిలువలో ఆయన ప్రాణము విడిచిన మరుక్షణం ఏం జరిగాయి? ఆకాశంలో మార్పు, భూమి మీద మార్పు, దేవాలయములో మార్పు. ఆకాశంలో ఏ మార్పు? ఆకాశములో సూర్యుడు ఏమైపోయాడట? అదృశ్యుడైపోయాడట. సూర్యుని చీకటి ఏం చేసిందట? కమ్మింది. అంతా చీకటి. ఆకాశములో మార్పు. భూమి మీద ఏమైపోయింది? భూమి కంపించింది, భూకంపం వచ్చేసింది, బండలు బద్దలైపోయాయి. ఇక్కడ భూమి మీద జరిగిన మార్పు.
మూడు, అక్కడేం జరిగిందట? దేవాలయములో తెర ఏమైపోయింది? పై నుండి క్రింద చినిగిపోయింది. ఇదేంటండి, ఆకాశములో సూర్యుడిని చీకటి రావటం ఏంటి, కమ్మేయటం ఏంటి, భూమి బద్దలైపోవటం ఏంటి, బండలు బద్దలైపోవటం ఏంటి, సమాధులు తెరవబడటం ఏంటి, దేవాలయంలో తెర చినిగిపోవటం ఏంటి? ఇవన్నీ జరిగిన పరిణామాలన్నిటిని బట్టి వాళ్ళకి అర్థమైపోయింది, ఇతను సామాన్యుడు కాదు, ఇతను ఎవరు? దేవుని కుమారుడు. ఓకే, అంటే యేసు ఎవరు అంటే హిందువులు ఒకటి చెప్పారు, ముస్లింలు ఒకటి అన్నారు, తర్వాత నాస్తికులు ఒకటి చెప్పారు, యూదులు ఒకటి చెప్తున్నారు, క్రైస్తవులు రకరకాలుగా మాట్లాడుతున్నారు. కానీ బైబిల్ ఏం చెప్పింది అన్న విషయాన్ని మనం ఆలోచించినప్పుడు బైబిల్ తండ్రైన దేవుడు కానీ, యేసుప్రభుల వారు కానీ, పేతురు గారు కానీ, ఆ తర్వాత దయ్యాలు కానీ, చివరి శతాధిపతి కానీ ఏమని మాట్లాడినట్లుగా మనం చూసాం? దేవుని కుమారుడుగా. ఓకే, ఇందులో రెండో మాట ఏంటంటే, అసలు ఆయన ఎప్పటి నుంచి ఉన్నవాడు, ఏంటి ఇతను ఉనికి ఏంటి అంటే, దేవుని కుమారుడు అనగానే చాలా మందికి ఉన్న మరొక తప్పుడు అభిప్రాయం ఏంటంటే, అంటే మరియమ్మ గర్భాన్న పుట్టాడు కదా, మరియమ్మ గర్భం నుంచి వచ్చాడు కదా, మరి మరియమ్మ గర్భం నుంచి వచ్చాడు కనుక అక్కడి నుంచే ఆయన కుమారుడుగా ఆయన ఉన్నవాడా? చాలా మంది యేసుప్రభు చరిత్ర మాట్లాడాలి అని అంటే మరియమ్మ గర్భం నుంచి వచ్చినప్పటి నుంచే మాట్లాడతారు. అంటే 2000 సంవత్సరాలనే మాట్లాడతారు. అది శరీరధారిగా వచ్చి 2000 సంవత్సరాలు. కానీ శరీరధారిగా రాకమునుపు ఆయన లేడా? ఆయన ఉనికి, ఆయన లేడా? ఉన్నాడా? ఏమై ఉన్నాడు? ఎక్కడున్నాడు? నిజంగా అంతకు ముందు కూడా ఉన్నవాడేనా అన్న విషయాన్ని మనం బైబిల్ నుంచి మరలా మనం చూస్తుంటే ఆయన ఉనికి ఎప్పటి నుంచి ఆయన ఉనికి కలిగిన వాడుగా కనబడతాడు అని ఒక్కసారి బైబిల్ మనం చూస్తుంటే, ముందుగా యోహాను సువార్త 17వ అధ్యాయం, యోహాను సువార్త 17వ అధ్యాయం 5వ వచనంలో యేసు ప్రభుల వారి స్వయంగా తండ్రికి విజ్ఞాపన చేస్తున్నాడు. యేసు ప్రభుల వారి స్వయంగా తండ్రికి ప్రార్థన చేస్తూ యోహాను సువార్త 17వ అధ్యాయం 5వ వచనంలో, తండ్రి, ఆ పదం చూడండి, తండ్రి లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో. అంటే ఏం చెప్తున్నాడు యేసు ప్రభు తండ్రితో? తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నేను ఉన్నాను. ఆ పదం చూడండి అక్కడ, లోకం పుట్టక మునుపు నేను ఎక్కడున్నాను? నీ యొద్ద నేను ఉన్నాను కదా. అంటే యేసు ప్రభు ఎప్పటి నుంచి ఉన్నాడు అనమాట? యేసు ప్రభు ఎప్పటి నుంచి ఉన్నవాడు? లోకం పుట్టక ముందు నుంచి ఉన్నవాడు. లోకం పుట్టక మునుపు ఎక్కడ ఉన్నవాడు? తండ్రి యొద్ద ఉన్నవాడు. తండ్రి ఎక్కడున్నాడు? పరలోకమందున్న మా తండ్రి. తండ్రి పరలోకంలో ఉంటే పరలోకములో ఉన్న తండ్రి యొద్ద ఎవరున్నారట?
యేసు ప్రభు ఉన్నాడట. నిజంగానేనండి, ఇటు లోకం పుట్టక ముందు ఉన్నాడా యేసు ప్రభు? ఉన్నాడండి. యోహాను సువార్త, అదే యోహాను గారు సువార్తలో మొదటి అధ్యాయం మనకు తెలిసిన మాట. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి 2 వచనాలు మనం చదువుతున్నప్పుడు, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఇంతకీ ఎవరా వాక్యం? ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను అన్నాడు. ఇంతకు ఎవరు ఆ వాక్యం? ఆ వాక్యం గురించి 14కి వెళ్ళేటప్పటికి ఏమన్నాడు? ఆ వాక్యము శరీరధారి అయి అన్నాడు. అంటే వాక్యము అయిన యేసు, శరీరధారిగా వచ్చిన యేసు. ఇప్పుడు ఆ వాక్యం ఉన్న చోట యేసు అని పేరు యేసు అని పెట్టామనుకోండి, ఆది యందు యేసు ప్రభు ఉన్నాడు, ఉన్న యేసు దేవుని యొద్ద ఉన్నాడు, ఉన్న యేసు దేవుడై ఉన్నాడు, ఉన్న యేసు దేవుడై ఉన్నాడు. ఏంటండి అంటే యేసు దేవుని కుమారుడు. ఆయన ఎప్పటి నుంచి ఉన్నవాడు అని అంటే ఆ లోకం పుట్టక ముందు ఉన్నాడు. లోకం పుట్టక ముందు ఎక్కడున్నాడు అంటే తండ్రి యొద్ద ఉన్నాడు. ఏమై ఉన్నాడు అని అంటే ఇదిగో దేవుడుగా ఉన్నాడు అంటున్నాడు. బైబిల్ చూడండి ఎంత తేటగా వెళ్తుందో. అంతటితో అయిపోలేదు, ఇంకా కొంచెం మనం అలా చదువుతూ మనం ముందుకు వెళ్ళిపోయామనుకోండి, ఇంకా.